Audio Jungle.
Hello guys, మేమైతే ఏంటి పట్టాలు చూపిస్తున్నాం, రైలు వెళ్తుంది అనుకుంటున్నారా? మేమైతే తిరుపతి వెళ్తున్నాము. My favourite place Tirupati. So మేమైతే తిరుపతి వెళ్తున్నాం. తిరుపతి అంటే ఆఫ్టర్నూన్ 2 o'clockకి విశాఖపట్నంలోని తిరుమల ఎక్స్ప్రెస్ అయితే ఎక్కేసాము. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది రైల్లోని. నాకు ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం. మీకేంటంటే ఇష్టం? ట్రైన్ అంటే ఇష్టమా, బస్సులో వెళ్ళడం ఇష్టమా? నాకైతే ట్రైన్లో వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ చల్లని గాలి, విండో సీట్, మ్యూజిక్ వింటూ ఉంటుంటే అది తీరే వేరులేండి, చాలా బాగుంటుంది కదా. సో మీకు కూడా అంతే ఇష్టమా? సో ఇంకా అయిపోయాక నేనైతే నాకు కూడా పై బెర్తే వచ్చింది, కానీ నేను కిందన కూర్చున్నా. నాకు విండో సీట్ కావాలి, నాకు విండో సీట్ అంటే ఇష్టం. నాకు ట్రైన్లో వెళ్ళానంటే కంపల్సరీ విండో సీట్ ఉండాలి, అంత ఇష్టం. విండో సీట్లో పక్కన కూర్చొని సాంగ్స్ వింటూ బయట వ్యూని ఎంజాయ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. సో ఇంకా ట్రైన్ స్టార్ట్ అయింది, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్నారు. తర్వాత అలా ముందుకెళ్తుంటే సమోసాలు వచ్చాయి. ట్రైన్లో సమోసాలు వచ్చాక మనమైతే తినకుండా ఉండగలమా? సో నేనైతే 30 రూపీస్ ఇచ్చాను. 30 రూపీస్కి 6 సమోసా ఇచ్చారు. సో నేనైతే తీసుకున్నా. మా ఆయనకి 3 ఇచ్చేసాను, నేను 3 తినేసాను. సమోసాలు అయితే చాలా యమ్మీగా ఉన్నాయి, కాకపోతే అందులో స్టఫింగ్ చాలా తక్కువ ఉంది. సో క్యూట్ క్యూట్గా ఉన్నాయి సమోసాలు అయితే, తినేసాను, చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత మళ్ళీ అలా ట్రైన్లో అలా చూసుకుంటుంటే వాటర్ బాటిల్ వచ్చింది. మేమైతే వాటర్ బాటిల్ మర్చిపోయాం కాబట్టి మేమైతే వాటర్ బాటిల్ తీసేసుకున్నాము. ఒకటి వాటర్ బాటిల్ మనకి 20 రూపీస్ తీసుకున్నారు. సో వాటర్ అయితే కొంచెం కొంచెం తాగుతూ నేనైతే జర్నీని మంచిగా ఎంజాయ్ చేసిన. తర్వాత ఇంకా మనకి ఒక 5:46 అవుతుంది. మాకైతే రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చేసింది. రాజమండ్రి బ్రిడ్జ్ అంటే కొంచెం ఈవినింగ్ టైంలో అయితే బ్రిడ్జిని చూడడం బాగుంటుంది. బట్ మేము వెళ్ళేసరికి ట్రైన్ కొంచెం లేట్ అయ్యేసరికి చీకటి పడిపోయింది. సో రాజమండ్రి వంతెన అయితే వచ్చేసింది. సో మన రాజమండ్రి వంతెన రాగానే ఫస్ట్ ఏం చేస్తాం చెప్పండి? సో కామెంట్ చేయండి. సో రాజమండ్రి వంతెన రాగానే ఒక కాయిన్ తీసుకొని మనం ఏదైనా మనసులో తలుచుకొని అందులో వేస్తాం కదా గంగలో. ఎగ్జాక్ట్లీ మనం చాలామంది ఏమనుకుంటాం, గంగలో పడుతుందేమో అనుకుంటాం, కానీ ఎగ్జాక్ట్లీ అది గంగలో పడదంట. చాలా వరకు మన ట్రాక్ మీదే పడిపోతూ ఉంటాయంట. సో నేనైతే ఇంకా నేను కూడా అలా తలుచుకొని, అంటే అలా వేస్తాం, పడుతుంది పడదా అని మనకు తెలియదు, కానీ మనం అయితే వేస్తాం. ఎందుకు ఎందుకంటే మనకు ఒక హోప్, ఒక నమ్మకం. సో నేను కూడా వేసేసాను. నాకు బోట్ ఒకటి కనిపించింది, నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది కదా. సో ఆ వెలుతురులో కిందన గంగ పైన ట్రైన్ వెళ్తుంటే నాకైతే మార్నింగ్ టైంలో అయితే చూడడానికి కొంచెం భయం వేసింది. ఎందుకంటే కింద నుంచి ఫ్లోటింగ్ వాటర్ ఫ్లోటింగ్ పైనుంచి వెళ్తుంటే పట్టాలు సూపర్గా ఉంటుందిలేండి. సో ఎగ్జైటెడ్ అంటే నాకు చాలా ఇష్టం ఇలా చూడడం, బ్రిడ్జెస్, ఇలా బ్రిడ్జెస్ చూడడం అంటే ఇష్టం. కానీ మా ఆయనేమో డోర్ దగ్గరికి వెళ్ళి నిల్చొని చూద్దాం ఇంకా బాగుంటుంది అంటారు. కానీ నాకు డోర్ దగ్గర వెళ్ళి నిల్చోవడం చూడడం అంటే చాలా భయం గాయస్. ఎంత భయం అంటే నాకు చాలా భయం డోర్ దగ్గర నిల్చోవడానికి. నేను రాను బాబు, కావాలంటే నువ్వు డోర్ దగ్గర నిల్చొని చూడు, నాకైతే చాలా భయం, నేనైతే రాననేసాను. ఇంకా నైట్ అయితే 10, 9 అయ్యేసరికి అందరూ పడుకుని పోయారు. వామ్మో, నాకైతే ట్రైన్లో అసలు నిద్రే రాదు. కానీ అందరూ ఎంత సూపర్గా పడుకున్నారంటే నేను మాత్రం అలాగా పోనీ మొబైల్ చూద్దామంటే మొబైల్లో సిగ్నల్ కూడా రాలేదు. నాకైతే చెడ్డ చిరాకేసింది. సో అలా చూస్తూ అలా చూస్తూ చూస్తూనే మార్నింగ్ 4 o'clock అయితే తిరుపతి వచ్చేసాము. హమ్మయ్య అనిపించింది. తిరుపతి రాగానే నా ప్రాణం లెగిసొచ్చింది. సో వెంటనే కిందకి దిగిపోయి ప్లాట్ఫామ్ అటు వస్తుందా ఇటు వస్తుందా అని ఆలోచించేసరికి లెఫ్ట్ సైడ్ అయితే ఇచ్చేసారు ప్లాట్ఫామ్. మేమైతే ఇంకా బ్యాగ్స్ అన్నీ పట్టుకొని ట్రైన్ ఆగే వరకు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ట్రైన్ అయితే మాకు ఇంకా ప్లాట్ఫామ్లో మేమైతే ట్రైన్ ఆగగానే దిగిపోయి బయటకు వచ్చేసాము. మనకి స్టేషన్ ఆపోజిట్లోనే మనకైతే బస్సెస్ ఉంటాయి. సో మేమైతే బస్సెస్ ఎప్పుడు ముందుకు ఎక్కేవాళ్ళం, ఇప్పుడైతే వెనక్కి పెట్టేస్తున్నారంట, వెనక్కి ఎక్కేస్తున్నారు అందరూ. సో మేము అదైతే చూసి ఇంకా మేము కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయాము. బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయి రష్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో నేనైతే చూసుకొని ఇంకైతే మేము బస్సు ఎక్కేసాం. ఎలక్ట్రిక్ బస్సు అయితే సూపర్గా ఉంది. అండ్ ఏసీ బస్ ఇది. ఈ చలికాలంలో ఏసీ బస్సు అంటారా, నాకైతే ఎర్లీ మార్నింగ్ ఇదే బెటర్ అనిపించింది. ఎందుకంటే మన నార్మల్ బస్సెస్ కన్నా ఇది కొంచెం ఎలక్ట్రిక్ బస్సు మనకి మార్నింగ్కి సౌండ్స్ ఏమీ లేకుండా చాలా పీస్ఫుల్గా మెల్లగా వెళ్ళిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఇంకా మనం ఆ సౌండ్స్కి డిస్టర్బ్ అయితే మనకి చాలా హెడేక్ వచ్చేస్తుంది కదా ట్రైన్ జర్నీ చేసి. సో ఇదైతే మనకైతే ఈ బస్సు మనకి 110 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదైతే మేము నాకు మా హస్బెండ్కి 220 రూపీస్ తీసుకున్నారు. సో ఇంకా మా అయితే జర్నీ స్టార్ట్ అయిపోయింది. గోవింద గోవింద అంటూ తలుచుకున్నాము, మనసులోని తలుచుకుంటూ స్టార్ట్ చేసేసాం. ఇంకా మనము ముందుకు వెళ్ళాక మనకి మళ్ళీ టికెట్స్ కోసం అనేసి మనకు ముందుకెళ్ళాక ఒక బస్ స్టాప్లో మనకైతే ఆపుతారన్నమాట వాళ్ళు. సో మనకి చాలా బస్సులు మ్యాక్సిమం బస్సులన్నీ అక్కడ కంపల్సరీ ఆగుతాయి. ఆగేసి కిందకెళ్ళి టికెట్స్ తీసుకోవాలి. కానీ చాలా బస్సులు అయితే అక్కడ వెళ్ళగానే అలాగే టికెట్లు ఆపి తీసుకున్నారు. కానీ మాకైతే బస్సులోనే ఇచ్చేసారు టికెట్స్ ఇతను. సో మేమైతే కిందకి దిగలేదు. కానీ మా పక్క బస్సులు ప్రతి బస్సు వాళ్ళు కిందకెళ్ళి టికెట్స్ తీసుకున్నారు. సో ఓకేలే మనకైతే కిందకి దిగే బాధ లేదు అనుకున్నాం మేమైతే. ఇక మా ఇద్దరికి 220 రూపీస్ టికెట్స్ తీసుకున్నారు. బస్సు అయితే చాలా పీస్ఫుల్గా స్లోగా వెళ్ళిపోతుంది. ఎలక్ట్రిక్ బస్ కదా, డిస్టర్బెన్స్ కూడా లేదు.
వాటర్ మనసు.
నాకైతే చాలా బాగా అనిపించింది బస్సు. సో మనం స్టార్ట్ అయిపోయాక మనం ఇప్పుడు గరుకుమంతుడిది దాటాక మనకైతే మళ్ళీ ఒక దగ్గర చెకింగ్ అని ఉంటుంది. ఆ చెకింగ్కి అయితే మళ్ళీ మన బ్యాగ్స్ మనమే పట్టుకొని కిందకి దిగేసి వెళ్ళి సెక్యూరిటీ చెక్ ఉంటుంది. సో ఆ ముందుకెళ్ళిపోయి మనమైతే బ్యాగ్స్ పట్టుకెళ్ళి అక్కడ స్కానింగ్ ఉంటాయి అన్నమాట. అక్కడ పెడితే మన బ్యాగులు స్కాన్ అయిపోయి అవతల సైడ్ వచ్చేస్తాయి. సో మేమైతే మా ఆ ప్లేస్కి వెళ్ళాక మా బస్సు అయితే అక్కడ ఆపేసి ముందుకు మళ్ళీ ఆపారనమాట. మాకు వెనక్కి ఆపేశారు, బస్సు ముందుకు ఉంటుందని వాళ్ళు ముందే చెప్తారు బస్ నెంబర్ చూసుకోమని. సో మేమైతే ఇంకా బ్యాగ్స్ పట్టుకొని వెళ్ళి మా బ్యాగ్స్ అయితే అందులో పెట్టేసాం.
అది కాదు, అప్పుడప్పుడు ఫుల్ నిండిపోద్ది తెలుసు.
అందులో పెట్టేసి మా చెకింగ్ అయిపోతే మళ్ళీ మేము మా బస్సెస్లోకి వస్తాం. మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది కొండపైకి. కొండపైన నైట్ వ్యూ కిందకు చూస్తుంటే బస్సులో నుంచి భలే అనిపించింది. ఆ వెలుతురు, అక్కడక్కడ సిటీలో లైట్లు, నాకైతే భలే అనిపించింది. మనం వెళ్తూ ఉంటాము, మనకి మధ్య రీల్స్లోని పులులు అవి హల్చల్ చేసాయి కదా, మాకు ఎక్కడైనా కనబడుతుందేమో దారిలో అని చెప్పి చూసా, బట్ ఎక్కడా కనిపించలేదు. సో గవర్నమెంట్ చాలా బాగా చర్యలు తీసుకున్నారు. సో ఇంకా జర్నీ స్టార్ట్ అయిపోయింది. అలా బయటికి నేను చీకట్లోనే అలా చెట్లని వాటిని అలా చూస్తూ చూస్తూ ఉండగానే చాలా త్వరగానే ఏడుకొండలు పైకి వెళ్ళిపోయాము. పైన అయితే చలి ఉంది, చాలా ఎక్కువ ఉంది చలి అసలు. అండ్ ఇంకా మాకైతే ఈవినింగ్ 5 o'clock దర్శనం. సో మేము మార్నింగ్ ఇక్కడైతే మేము ఒక 4:30, 4:35కి ఎక్కాం ట్రైన్.
4:30కి ఎక్కితే మేము కొండపైకి చేరుకునేసరికి 5:40, 5:45 అయింది. 5:45 అయింది. ఇంకా మేమైతే ఇంకా బస్సు దిగ్గానే ఎంత చలి అంటే అంత చలి ఉంది. బస్సులో మనకి అంత చలి తెలియలేదు, కానీ కిందకి దిగాక చాలా చలి అనిపించింది. ఇంకైతే మనం కొండపైకి ఎంటర్ అయిపోయాము. సో నాకు ఇంకా పైకి వచ్చామంటే మనం ఇంకా వేరే ప్రపంచంలోకి వచ్చినట్టే ఉంటుంది. అంత పీస్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నాకు తిరుపతి అంటే చాలా ఇష్టం. ఇయర్లీ వన్ టైం అయినా వస్తాం మేము తిరుపతికి. ఇంకా ఎంటర్ అయిపోయాము. ఇంక నేను ఫుల్ ఎగ్జిట్ అయిపోతున్నాను అనమాట.
Bus stop.
So మేమైతే ఇంకా మాకు ఇక్కడ బస్ స్టాప్ ఉంటుంది కదా, మనకైతే బస్ స్టాప్లోనే ఆఫ్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం దిగి ముందుకు నడుచుకొని వెళ్ళాలన్నమాట. మనకైతే బస్ స్టాప్లోనే మనకి బస్సెస్ ఆపేస్తారు. సో ఇక్కడ మనం దిగిపోవాలి, మన లగేజ్ పట్టుకొని ఇక్కడ దిగిపోయి ఇక్కడ నుంచి మనం ముందుకు నడుచుకొని వెళ్ళి స్ట్రైట్గా నడుచుకొని వెళ్ళి రైట్ సైడ్ తిరిగితే మనకి ఏసీటీ అనే ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నా ఆన్లైన్లో బుక్ చేసుకునే దానికి, లేదా మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి రూమ్స్ బుక్ చేసుకోవడానికి అక్కడే ఉంటాయి అన్నమాట. మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా. సో నేనైతే లగేజ్ దగ్గర నన్ను పెట్టి మా ఆయన అయితే మేమైతే ఆన్లైన్లో చేసుకున్నాము. వాటి గురించి రూమ్ ఎక్కడ అని తెలుసుకోవడం కోసం మా ఆయన వెళ్ళారు. సో నేనైతే అలా చూస్తున్నాను, చుట్టుపక్కల అలాగే చూసుకుంటూ ఉన్నాను. చలి అయితే ఎగ్దమ్ చాలా ఉంది చలి అయితే. సో మేమైతే ఇంకా నేను అలా చూస్తూ ఉంటే ఇంకా మా ఆయన అయితే వస్తారు. మాకైతే వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గర వచ్చింది. మేమైతే అక్కడ నుంచి నడుచుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం, ఎందుకంటే మాకు అది ఎక్కడో కూడా తెలీదు. సో మేము అలా వెళ్ళి చూస్తూ ఇలాగ చిన్న చిన్న షార్ట్స్ వీడియోస్ లాగా తీసుకుంటున్నాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడైతే ఎప్పుడు ఫొటోస్ తీసుకుంటాం కదా అందరం. సో అక్కడ కూడా మేము అలా ఒక చిన్న క్లిప్ తీసుకునేసరికి బస్సు వచ్చింది. బస్సు వస్తే అక్కడ కండక్టర్ని అడిగితే అది ఫ్రీ బస్సు, కొండ మీద ఎన్ని బస్ ఫ్రీ, కొన్ని బస్సులు ఫ్రీ ఉంటాయి, కొన్ని బస్సులు ఫ్రీ ఉండవు. సో మీరు ఎక్కే ముందు అడిగి ఎక్కండి. సో ఫ్రీ బస్ వచ్చేసింది. మాకైతే అక్కడ డ్రాప్ చేసేసారు. మేమైతే అక్కడ దిగిపోయి ఇంకా వరాహ గెస్ట్ హౌస్ రూమ్. ఇప్పుడైతే మేము రూమ్స్కి వెళ్ళిపోయాము. మా రూమ్కి వెళ్ళిపోయాము. మా రూమ్కి వెళ్ళిపోయాక మళ్ళీ ఆఫ్టర్ సమ్ టైం కొద్దిగా అయ్యాక టిఫిన్ ఏదైనా తిందామా అని కిందకు వచ్చాము. సో అక్కడైతే ఒకసారి మొత్తం చుట్టూ ఎలా ఉందా అని చెప్పి చూసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అన్ని థింగ్స్ అమ్ముతున్నారు. ఒక పండగలా అనిపించింది నాకైతే. మన ఇంటి దగ్గర జాతర అయితే కదా ఇలా ఉంటాయి అన్ని రకాలు ఇలాగా పూసలు బొమ్మ అన్నీ చాలా అమ్ముతారు కదా ఇలాగా. నాకైతే అలా అనిపించింది, చాలా బాగుంది. 24 అవర్స్ ఇక్కడ ఇలానే ఉంటుందంట.
ఈ గెస్ట్ హౌస్ దగ్గర చాలా బాగుంది. మేమైతే ఇంకా మా రూమ్కి పక్కనే టిఫిన్ తినేసి మేమైతే పైకి వెళ్ళిపోయి ఇంకా మళ్ళీ కురులకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి కిందకు వచ్చేసాము. ఇంకా టైం మేము కిందకి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేటప్పటికి 12:30 to 12 to 12:30 అయింది. సో ఇప్పుడైతే మేము వెంగమాంబ కూడా దీని పక్కనే ఉంది. టెంపుల్ కూడా మాకు చాలా దగ్గరే, రూమ్ కూడా చాలా దగ్గరే. సో హ్యాపీ అసలు. సో ఇక్కడ నుంచి మేము వెంగమాంబ, ఇంకెక్కడ నుంచి అయితే మేము వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళిపోతున్నాము. మాకైతే పక్కనే కదా, ఈ గేట్ నుంచి వెళ్తే మనకి ఆ లైన్లోకి వెళ్ళాలి. సో మేము వెళ్తున్న లైన్లోనేమో పక్కన ఈ ఉడత కనిపించింది. దానికి ఎవరో ఏదో వేస్తే అది రెండు చేతులతో పట్టుకొని తింటూ చూడాలనిపించింది. చాలా క్యూట్గా ఇలా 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 తినేస్తుంది. నాకైతే చాలా నచ్చింది, ముచ్చట అనిపించింది నాకు దాన్ని చూడగానే అది తింటూ ఉంటే. సో అలా అలా ఒక 5 మినిట్స్ అలా చూసి సో మేము లైన్లోకి వెళ్ళిపోయాము. క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉంది, ఎక్కువ మంది ఏం లేరు. ఎందుకంటే మనకి లోపల హాల్స్ చాలా ఉంటాయి, దానివల్ల మనకు అలా అనిపించదేమో తెలియదు కానీ మేము వెళ్ళేసరికి అయితే జనాలు చాలా తక్కువ ఉన్నారు. సో మేమైతే ఇంకా లైన్ కాసేసి లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే మనకు ఒక సీనరీ వస్తుంది, గుర్తుందా? బయట నుంచి చూడగానే నాకు భలే అనిపించింది. ఈ సీనరీ దగ్గర మేము ఫొటోస్ తీసుకునేవాళ్ళం వచ్చినప్పుడు. బట్ ఇప్పుడు అక్కడ ఇలా లాక్ చేస్తారు ఇలాగ ఇవన్నీ తెచ్చి హాల్ నెంబర్ 3కి వెళ్ళిపోమన్నారు, అంటే పైకి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిపోమన్నారు. సో మేమైతే ఇంకా ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిపోయాము. అక్కడైతే చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత అయితే ఇంకా టైం అవుతుందని మేము తిందామని చెప్పేసి ఇంకా మా హాల్లోకి వెళ్ళిపోయాము. చాలా పెద్ద హాల్ అసలు. నాకైతే కూర్చోమన్నారు, ఎటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అంటే మా ఆయన ఒక దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టేశారు.
దా దా లాస్ట్ పోదు.
సో మనం వెళ్ళగానే మనకి అక్కడ పొంగల్, అరటికాయ కూర, కొబ్బరి పచ్చడి ఇచ్చారు.
నేను ఎందుకు ఫస్ట్ పరమాన్నం తినరా, అది చిన్న వీడియో తీసి.
పొంగల్ అయితే నాకైతే ఎక్దమ్ చాలా నచ్చింది.
నీ పరమన్నం ఎలాగుంది తిని చెప్పు.
నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. పొంగల్ చాలా టేస్ట్ బాగుంది.
చాలా ఇంట్లో చేసుకున్నట్టు
నేను ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అప్పుడు ఇదే టేస్ట్ ఉంది, ఇప్పుడు కూడా అదే టేస్ట్ ఉంది.
పొంగల్ అనుకుంటా.
స్వీట్ పొంగల్ అది. సో తర్వాత అయితే సాంబార్ వేశారు. సాంబార్ వేసాక గుమ్మడికాయ సాంబార్ వేశారు.
ఎలాగుంది సాంబార్?
ఇంకా తినలేదు.
అదైతే తింటుంటే టేస్ట్ అయితే ఎక్దమ్ చాలా బాగుంది. నేనైతే ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాను, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది.
ఎలాగన్నా?
ఏమో తెలీదు, దేవుడి ప్రసాదం అన్నాక మనకి అంత టేస్ట్ వస్తుంది కదా. సో మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe. Bye bye friends.